హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రిక నుండి మొదటి భాగం మిత్రలాభం పరవస్తు చిన్నయ సూరివారు తెలుగులోకి అనువాదం చేసిన కథను మనం విచారణ చేస్తూ ఉన్నాం. గత వీడియోలో చిత్రగ్రీవుడనే కపోతరాజు అడవిలో నిర్హేతుకంగా నూకలుండవు, ఇదేదో ట్రాప్, ఇది వల, మనం మోసపోవద్దు, దిగద్దు అంటూ దానికి ఉదాహరణగా దర్భలతో చేసిన కంకణంతో పులి ఒక పాంధుణ్ణి, ఆశాపరుణ్ణి, దురాశపడిన వాణ్ణి చంపి తిన్న కథ చెప్తే అది విని, కాబట్టి సర్వ విధముల విచారం పని చేయరాదు, చక్కగా విచారించి చేసిన పనికి హాని ఎప్పటికీ రాదు అనగా విని ఒక వృద్ధ కపోతము నవ్వి ఇట్లని. ఈ మాట అనేసరికి ఇంకో ఒక ముసలి పావురం ఇలా అంది. చాలా అద్భుతంగా ఉంటుందండి. అది అంటుంది, హా, ఇవి ఏటి మాటలు, ఒక ఇక్కట్టు వచ్చినప్పుడు వృద్ధుని మాట వినవలసినది వినుండు, స్థానాస్థానములు వివేకింపక సర్వత్రా ఇట్టి విచారము పెట్టుకోరాదు, కొరమాలిన శంకలు తెచ్చుకొని భోజనము మానుకోవచ్చునా, మానుకుని ఎలాగున బ్రతకవచ్చును, ఈర్షాళువు, జుగుప్సావంతుడు, నిస్సంతోషి, క్రోధనుడు, నిత్యశంకితుడు, పరభాగ్యోపజీవియు అను ఆరుగురు దుఃఖ భాగులని నీతి కోవిదులు చెప్పుదురు అనగా విని కపోతములన్నీయు నేలవరాలెను, చిత్రగ్రీవుడితో సహా. ఏమన్నాడు చిత్రగ్రీవుడు చెప్పాడు కాబట్టి విచారించకుండా, ముందు వెనుకలు చూసుకోకుండా, తరచి ఆలోచించకుండా ఏ పని చెయ్యకూడదు, అలా ఆలోచించి చేసిన పనికి హాని రాదు అంటే ఓ ముసలి పావురం నవ్వేసి ఇట్లా అంది, ఏం మాటలు ఇవి, ఒక ఇక్కట్టు ఏదన్నా సంశయము ఇక్కట్టు వచ్చినప్పుడు ముసలివాడి మాట వినాలి, ముసలి వాళ్ళు అనుభవ జ్ఞానులై ఉంటారు కాబట్టి నా మాట వినండి, స్థానాస్థానములు వివేకింపక, ఎప్పుడు టైము స్థలము స్థలకాలమానాలు పరిశీలించకుండా ఎప్పుడు శంకలు పెట్టుకోవచ్చునా, సర్వత్రా ఇలాంటి విచారం పెట్టుకోకూడదు, కొరమాలిన పనికి మాలిన డౌట్స్ పెట్టుకొని ఫుడ్ మానేసుకుంటామా, అదే ఇప్పటి రోజుల్లో అయితే డౌట్స్ పెట్టుకొని సంపాదించడం మానేస్తామా అనుకోవాలన్నమాట. వాటికి అన్నమే ధనం, మనకి ధనమే అన్నం. కాబట్టి ఇది కొరమాలిన శంకలు పెట్టుకోకూడదు, పెట్టుకుంటే ఫుడ్ ఎలాగా, అలా చేస్తే ఫుడ్ వస్తుందా, ఈర్ష్యాళువు, ఆరుగురు దుఃఖభాగులు. ఇది చాలా గొప్ప మాట అండి. ఆరుగురు దుఃఖభాగులు, నిత్యం ఏడుస్తూనే ఉంటారు. వాళ్ళ మొహం మీద ఇన్ని జొన్నలు జల్లితే పేలాలు మనకు వెనక్కి వస్తాయన్నమాట. అలా జిడ్డోడుతూ ఏడుపు పెనల్లా ఉంటారు. ఎలాంటి వాళ్ళు? ఈర్ష్యాలు, ఎప్పుడు ప్రక్క వాళ్ళని చూసి ఈర్ష్య పడేవాడు.
ఎవ్వడు బాగుపడినా వీడికే బాధ. ఆ వీధిలో, ఆ ఊరిలో, చివరికి వార్తల్లో ఎవడైనా బాగుపడినా, వాడు తనకి దరిదాపు వాడు సాటి వచ్చేవాడు కాకపోయినా వీడికి ఈర్ష్య మాత్రం ఉంటుంది. ఇలాంటి ఈర్ష్యాలు ఎప్పుడూ సుఖంగా ఉండలేడు. జుగుప్సావంతుడు, ఎప్పుడు అసహ్యకరమైన ఆలోచనలు, అసహ్యకరమైన ప్రవర్తన, అసహ్యకరమైన మురికిగా ఉండేవాడు అనమాట. ఇక నిస్సంతోషి, దేనికి ఆనందం కలగదు వాడికి. అబ్బా చూడు ఇంత అద్భుతం అంటే ఏముందిలే, ప్రతిదానికి పుల్ల విరిపే, ప్రతి దానిలోనూ నెగటివ్ చూస్తాడు తప్పితే పాజిటివ్ చూడడు. ఆనందించే కారణం వాడికి ఒక్కటి కనబడదు. ప్రతి దానిలో ఏడ్చేందుకు కారణాలే కనిపిస్తూ ఉంటాయి. క్రోధనుడు, క్రోధమే ధనంగా కలవాడు. అంటే దుర్యోధనుడి గురించి ప్రచారించింది. దుర్యోధనుడికి అంత సీన్ కూడా ఏం లేదండి, అభిమానధనుడు ఏం లేదు. చాలాసార్లు పారిపోయాడు, చాలాసార్లు నోరు మూసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు కూడాను. ఈ సినిమాలు ఎక్కించిందే అది. కాబట్టి క్రోధమే ధనముగా కలవాడు, చీటికి మాటికి వాడు అగ్నిహోత్రావధానులు, ఎప్పుడూ కోపమే. నిత్య శంకితుడు, ఎప్పుడూ ప్రతి దానిలో అమ్మో అటుపోతే పాము ఉంటుందేమో, అమ్మో ఇటుపోతే తేలుగరుస్తుందేమో, ప్రతి దానికి ప్రతి అవకాశంలోనూ అవరోధాన్ని చూసేటటువంటి నిత్య శంకితుడు. ప్రతిదీ డౌట్ఫుల్లే, నిర్దిష్టమైన వ్యక్తిత్వం ఉండదు. పికిల్ మైండెడ్ అంటారే అలా, ఒక స్థిరమైన నిర్ణయం ఉండదు. ఎందుకంటే ప్రతి దాన్ని అనుమానిస్తూ ఉంటాడు కాబట్టి. పరభాగ్యోపజీవియు, ఎదుటి వాడి దగ్గర వాడి మోచేతి నీళ్లు తాగేవాడు, వాడు తినగా మిగిలింది తినేవాడు. ఒకడిని ఆశ్రయించి సేవ చేసి రుసుం పొందడమో, ఆశ్రయించి ఉద్యోగం చేసి ఓ పని చేసి పెట్టడమో కాదు. అవేవీ చేయకుండా అవతల వాడి ని పొగుడుతూ, ఇంకా చెడ్డ మాటలు అనలేనండి, చంకనాకుతూ ఇట్లాంటివి, ఒకడిని ఆశ్రయించి ఏ పని చేయకుండా వాడిని యజమానిగా అంగీకరిస్తూ వాడు విధిల్చినవి తింటూ బ్రతికే ఇలాంటి వాళ్ళు దుఃఖభాగులు. అంటే దానిలో తాము నిత్య శంకితులం అవుతాం ప్రతి దానిలోనూ, ఇది చూసిన వాళ్ళం. అందుకోసమని పావురాలన్నీ కూడాను సరే వృద్ధుడి మాట వినాలి కదా అంటూ కిందకి నేల మీదికి రాలాయి. ఆ వాలినప్పుడు ఏమైంది అని అన్నది మనం తదుపరి వీడియోలో విచారణ చేసుకుందామండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.